హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel all in one Anil గారి ఛానల్ అండి ఇది. ఈరోజు వీడియో ఏంటంటే 2 రోజులు అయితే పని చేసుకున్నాం కదా, పని అయిపోయిన తర్వాత నేనైతే పనికి కలుపుకు అయితే వెళ్ళిపోతున్నాను. అందుకని ఎప్పుడో లేచి పనులన్నీ చేసుకున్నాను. అన్నం కూడా ఉడికిపోయింది, కూర కూడా రెడీగా ఉంది, వండుకోవాలిగా. నేను అక్కడికి వెళ్ళి వీడియో తీయడానికి మన దగ్గర ఫోన్ అయితే లేదు, అందుకని అక్కడికి వెళ్ళిన తర్వాత నేను చేసేది అయితే చూపించలేను. ఇక అందుకని ఇక్కడ ఇప్పుడు నేను పనికి వెళ్ళేలోపు చేసే పనులన్నీ గబగబా సవదాయించుకుని వెళ్ళిపోయి మీకు చూపిస్తాను అనమాట. తర్వాత నుంచి Anil గారు ఏం చేస్తారు అనేది Anil గారు చూపిస్తారు. రయ్యా Anil బాబు. ఇగో మిరగాయలు లేకు
మాడినీగా.
మాట పని చేసుకుంటాం వల్ల మిరగాయలు కూడా అయిపోయినాయండి. ఇక వెళ్ళలేదు కర్రలపాలెం కూడా, అందుకని కారం పట్టించుకుందామని ఎండు మిరగాయలు తీసుకున్నాను నేను. అవి చట్నీకి అయిపోతున్నాయి, ఎప్పుడు మిరగాయలు లేవో. ఇక ఇప్పుడల్లా అయ్యే వాడేసేస్తున్నాను. ఇక ఇప్పుడు కూడా అయ్యే వాడేసాను అనమాట. నువ్వు వెళ్ళి గ్రైండర్ వేసుకో, నేనే గబ కూర వండుకుని ఇడ్లీ వేయాలి. ఇక పో వెళ్ళు.
హ్మ్. ఒక్క టమాటాతో ఏం కూర వండుతున్నావు ఝాన్సీ?
ఒక టమాటా కాదు,
హ్మ్. ఒక టమాటా కదే.
ఒక టమాటా ఏం కాదులేండి, చట్నీ నాలుగు కాకరకాయలు ఉంటే కోసామన్నమాట. అందులో కూర కూడా ఏం లేదు, రాత్రి పప్పు వండాను, మళ్ళీ పప్పు ఎందుకులే అని చెప్పానని పెద్ద పప్పు వండకూడదని వండటలేదు, సాయంత్రం ఏదో ఒకటి వండుకోవచ్చులని.
దా దా రండి, దా దా దా. బియ్యం వేసిన తినొచ్చుగా.
వేసే మొత్తం వేసే.
చింతలే, నేను పనికి వెళ్ళిపోతున్నా. సరేలే, నేను వెళ్తున్నా, బాయ్. చింతలే వెళ్ళొస్తా, జాగ్రత్త పిల్లలు జాగ్రత్త. నేను 2 రోజులు ఆగి వస్తా, వాళ్ళు లేకత్తలేదులే.
బకెట్లో ఆడబెట్టి పట్టుకోవచ్చుగా.
అలా
గొంతు కాడ పోయింది ఝాన్సీ నేను దెబ్బకి. అదే పని చేస్తే కొంచెం వేడి కదా సిమెంట్ పని. పొయ్యి కూడా ఆరిపోయింది. అబ్బా. ఎంత కష్టపడ్డా 200 300 ఈ హోటల్ మీద.
ఈ ప్యాంట్ ఆడ చూసినట్టుంది ఝాన్సీ. కోటీలో కొన్న ప్యాంట్ లాగా ఉంది.
అవును, ఇది ఆల్ ఇన్ వన్ Anil కట్టాడు.
వచ్చినా ఉతుక్కోవచ్చుగా.
పిల్లలు మళ్ళీ ఇప్పుడు ఎడతారుగా, మళ్ళీ బోళ్ళు వస్తాయి.
నా మీద పడుతున్నా. మంచు అది చాలా ఎక్కువ పట్టిందండి రోజు, కానీ అంత చలి లేదు మళ్ళీ. ఇప్పుడేమో మంచుగా ఉంటుంది, 8-9 అయ్యే వరకు ఎండ అద్దరిపోతుంది. చూడండి ఎట్ట పట్టిందో. హలో నమస్తే నమస్తే. ఓకే ఓకే, <laughs> చేయి చూపిస్తేనే దండం పెడుతున్నావు తలకాయించి నువ్వు. హలో నమస్తే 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 నమస్తే. నువ్వు ఎప్పుడు బెదిరిస్తున్నావు కదా దాంట్లో. ఇట్లా ఉడికినట్టుండే. అబ్బో, ఏదో స్వర్గంలోకి వచ్చినట్టుంది ఒక్కసారి పొగల్లో. లేచావు అప్పుడే?
చలి పడుతుంది.
చలి పడుతుందా? నాకేం గిల్లు పడుతుంది అనుకున్నా ఏంది, నాకు చలే పడుతుంది. పో అమ్మకి ఏమైనా పనులు చెప్పు తల్లి. ఏం చేస్తున్నామ్మా? దరువేస్తున్నా దరువేస్తున్నా, పడేసిరా త్వరగా. రాత్రి అన్నం ఇది, నిన్నటిది ఇది పులుసు.
తాలింపు మా కాయలు దాంట్లో నేను
ఇది లేదుగా మరి, ఉండయా?
రోజు పులిహోర తినొచ్చా?
మిగిలిపోయింది, పిల్లలు దానిపోతే మన ఇద్దరం ఉన్నాగా అన్నం పడేయడం అంటే.
ఓ, వర్షం పడేట్టు పడుతుంది.
ఆగుతుందా వస్తుందా?
ఈ చూస్తుంటే నోట్లో నీళ్ళు పడుతున్నాయి ఝాన్సీ. ఎన్ని కాయలు వేస్తా? 3 కాయలు వేస్తా? పైపు తీసేటే అమ్మా, నీళ్ళు పోతున్నాయి.
ఇడ్లీ ఉడిపోయి ఇడ్లీ తినాలి.
ఇడ్లీ తినా? ఉడికినాయా?
ఉడికి
నువ్వు రావాలి ఝాన్సీ, నువ్వే రావాలి. ఓ, పులుపు ఎక్కువ అయ్యేటట్టుందా?
అవదు. అంచమావు ఇట దాంట్లో కొద్దిగా అన్నం తీసి ఇటు ఎత్తురా నాన్న, పెరుగులో వేసుకుంటారని. తొందరరా నాన్న.
ఇది కూడా వేసి ఒకేసారి.
ఆహా, అన్నం కలిసి నుండు, అన్నం కలిసిద్ది సార్.
ఉడికిందా? చట్నీ నలిగిపోయిందా? నలిగింది. మొన్న కూడా పచ్చడి వేసుకెళ్ళలేదు.
అయాలని చేపల కూర ఎట్ట వేసుకుంటారు? పచ్చడి వేసుకెళ్ళాక అయినా చాలా పచ్చడే బాగుంది.
వేసుకో, పిల్లలు స్కూల్లో తింటారు అన్నం. నేను పెద్దగా తినను, నాకు కూర వేసుకెళ్ళి. పెరుగు ఎత్తుకెళ్ళవా?
పెరుగొద్దులే. ఇక ఇడ్లీ తీయాలరా. అది
ఆరల్లా తిరిగిపోతాయి అంటావు.
అవును.
అన్సీ డ్రామా, ఇది కొంచెం కడుక్కురా వెళ్ళి తీసుకెళ్ళి.
అక్క ఇంకా లెగ్గొట్టుపోయి
ఆ పిల్ల అగత్తల్లా.
పెద్ద పెద్ద హోటల్లో పచ్చేస్తే ఒకదాని మీద ఒకటి పడిపోతాయి, పెద్ద ప్లేట్లు ఉంటాయి కదా.
కాదు
నువ్వు లేక నాదలం
నాకు లేదు, అది లేదే అందుకునేదాన్ని.
నాకు రాదు, అదే ఒక్క ముక్కే వచ్చు.
ఏ పాడనది?
అది సినిమాలో పాట, దేవుడి పాట ఎవరిదో మొత్తానికి. హోటల్ తీసొస్తా మరి.
సరే,
ఇది చూడు తెల్లారే వరకు మంచి ఎట్ట పడుతుందో, ఎక్కువైపోతుంది.
నిజంగానే ఇప్పుడు వచ్చింది మళ్ళీ.
Hello, good morning, good morning, good morning. పదండి హోటల్ కాడ పోండి.
Good morning.
ఎట్టెట్లా బతికినోళ్ళం ఎంకన్నా ఈ కష్టాలు ఏంటిరో.
మ్యాగీ పడింది, మ్యాగీ పడింది అంట మేల్కు. మ్యాగీ పడి లేచింది.
పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు. పద మా.
అమ్మో హోటల్ హోటల్ చూడు మంచి పోయింది.
హోటల్ కాడ నుంచి హోటల్ చిన్నది, మన ఇల్లు పెద్దదా? ఏది మన ఇల్లు చూపిద్దామా?
అవును ఇంకే అసలు ఇంకా కట్టల.
అదిగో అదండి ఈ మూల. చెప్పా కదా, ఈశాన్యం మూల కూడా లేపేశాడు అనమాట నిన్న. ఇంకా మన దగ్గర ఇసుక అయితే ఇదే మిగిలింది. కొంచెం ఒక కట్టగా అయిద్ది, మ్యాక్సిమం ఒక కట్ట సిమెంట్కి కూడా రాదు ఇది. అందుకని చెప్పి పని ఇంతవరకే క్లోజ్ అనమాట మన పని. అదిగోదిగోండి అక్కడ ఆ మూల మొదలుపెట్టి అదంతా తిరిగి ఏడదాకా వచ్చింది. చాలు, అదే హ్యాపీ. ఇంకోసారి ఎప్పుడైనా చూసుకుందాం. ఓడవండి అమ్మ, ఓడవండి ఓడవండి. సిమెంట్ ఇదంతా నేను అడితే రాయలు నువ్వు వద్దు లేకపోద్దు, కాళ్ళు మీద పడితే.
నేను నువ్వు నిద్రపోతుంటే గుర్తుకొచ్చేసి రాళ్ళు చేసేస్తా.
ఎప్పుడు వద్దు, కాళ్ళు మీద పడుతుంది.
నువ్వు నాకు వచ్చే
నేను తెస్తా నాకు. మంచు వచ్చింది చూడు చాలా.
మరి ఇప్పుడు ఎంత లేకున్నానా?
టైం ఎంత అయింది? 7 అయింది. గుండు మొహం 7 గంటలు లేవా?
నేను పట్టుకున్నా.
పట్టుకున్నావా? తిప్పు.
నాన్న ఫాస్ట్ తిప్పేస్తాడు.
నాకు ఒక చెయ్యను, రెండు చేతులతో తిప్పొచ్చుగా. తిప్పు.
నాకు
సితారా, ఇప్పుడు ఈ చైర్ అవసరమా నీకు? ఇక్కడ తెచ్చావు, నువ్వేం తెచ్చింది? మీరు ఉడచండి, ఇది మొత్తం ఆకులు, ఈ చండాలు మొత్తం ఉడవండి. లైట్ వెళ్ళా
వెలిగింది కదా.
ఎలగలేదంటే ఆహా అంటావు మరి. నీ పని బాగుందమ్మా. స్టూల్
నేను చేస్తాను అంటే నువ్వు వద్దు.
ఊడ్చినాక వేద్దామని ఊడ్చింది లే. అండి ఇంతవరకు అయింది. ఈ పూట అయితే ఉప్పు తీయమన్నాడు. హోటల్ అయిపోయిన కాడ నుంచి ఉప్పు తీసేసి ఆ వంటగదిలో కిటికీని నుంచి పెట్టేదానికి రెండు కర్రలు లేకపోతే దర్వాజా మీద నుంచి ఆ కిటికీ మీద కర్ర వేసి కట్టాడు అనమాట. యాక్చువల్ ఇదంతా గట్టి పడిపోయింది దీపాటికి. వంటగదిలో రెండు కిటికీలు, మెయిన్ దర్వాజా పక్కన ఒక కిటికీ, హాల్లో ఒక కిటికీ, ఆ బెడ్రూమ్లో ఒక కిటికీ, అక్కడేమో లెంట్ కిటికీ అనమాట బాత్రూంలో. ఇంక ఇదంతా కట్టాల్సింది, చాలా ఉంది కట్టాల్సింది. ఊడ్చేయండి ఆకులు అటు. ఎక్కడ ఆకులు అక్కడ ఊడ్చేసేయమ్మా, అటు ఊడ్చేసేయి. అట్లా. ఏందమ్మా ఊడు ఇడ్లీ ఏత్తమైంది, ఇడ్లీ పాత్ర కూడా వేస్తున్నావు ఝాన్సీ.
అయిపోయినాయి. వెళ్ళి స్నానం చేస్తే గొడ్లు కడుగుతా, నీళ్ళు కడక
రానివమ్మ,
నేను ఉతుకుతా
అయిపోయినాయి, రావాలి.
నీళ్ళు కూడా కాగిపోయినాయా? అబ్బో రే మిల్కే ఎట్రా
మా, నేను ఉతుకుతా.
స్కూల్ టైం అవుతుంది.
తీసుకో, హాట్ బాక్స్ తీసుకో.
సరే సరే.
రా నువ్వు రా, రా మిల్కీ రా, టైం అయిపోతారా. జాగ్రత్త సరే, నిదానం నిదానంగా
గట్టి పట్టుకో మంచిది.
గట్టిగా పట్టుకోవద్దా?
మంచి కొబ్బరి నూనె రాసుకో.
గట్టిగా పట్టుకోవాలి, పట్టుకోవద్దా కాదు.
అది అన్న ఇది
రే తలకాయ మీద పెట్టుకుంటావు ఏందిరా? పెట్టు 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 అమ్మా.
మిమ్మల్ని గంట తీసుకురామన్నాగా.
మరి నువ్వు రేపు వెళ్తాను, రేపు వస్తాను, వెళ్తాను అని చెబుతావు.
గడ్డి దెబ్బ, చట్నీ గడ్డి దెబ్బ, ఫాస్ట్గా వెళ్ళి.
ఏంది బ్రో నువ్వు మోటార్ వేసి నీళ్ళు పట్టు, ట్రబ్బులో ఆడబెట్టి మోటార్ వేసి నీళ్ళు పట్టు, మనిషి వస్తున్నారు కానీ ఫాస్ట్. 9:40 అయిందండి టైం. అప్పుడే పిండిలు అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా ఝాన్సీ అయితే గోయింగ్ టు వర్క్. ఏది హలో ఏంది మరి
రెడీ ఉండు, చొక్కా తెచ్చుకొని. ఏనమ్మా
చట్నీ లేదు?
అంటే చట్నీ అయిపోయిందంటే పిండి కూడా అయిపోయింది.
నేను ఇందాకే చెప్పి అందుకని తినాలి, మళ్ళీ అది కట్టించుకెళ్ళేదాన్ని.
వస్తా ఉండు. సరే వెళ్ళత్తా, బాయ్.
ఎప్పుడత్తా?
నీకు ఎదురేస్తున్నాడు.
వెళ్ళు వెళ్ళు.
సరే సరే, ఆడ పూలు ఉండే కానీ ఎత్తుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకుపో, మాల కట్టలేదుగా.
రండి విషయం, ఎక్కడ పనులు అక్కడ అయిపోయినాయి. టైం అయితే 9:30 అవుతుంది. షాప్ అంతా మ్యాక్సిమం సర్దేశా. ఇక ఇప్పుడు మధ్యాహ్నం సాయంత్రం ఊపిరాడకుండా నీళ్ళు పెట్టాలి ఈ గోళ్ళకైతే. గోళ్ళకి ఎంత నీళ్ళు పెడితే అంత బలం అనమాట, గట్టి పడిపోతాయి అనమాట. అది సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. బాయ్.